హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. వైజాగ్ ఎంఈపీ కాలనీలోని రిలయన్స్లో చాలా మంచి ఆఫర్లు అయితే పెట్టారండి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. వంటింట్లో ఉపయోగపడే వస్తువులండి, చాలా తక్కువ రేట్లో చాలా బాగున్నాయి ఇక్కడ వస్తువులు. సో నేను ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇది కూరగాయలు క్లీన్ చేసుకునే బాస్కెట్ అండి. చాలా బాగుంది. రేటు కూడా దగ్గర దగ్గరగా 99 రూపీస్ ఎంత ఉందండి. అలాగే ఇక్కడ మీరు బాస్కెట్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా సెట్ లాగా ఇచ్చారండి బాస్కెట్స్. ఇవి మనం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకునే బాస్కెట్స్ అండి. ఇవి కూడా చాలా తక్కువ కాస్టే ఉన్నాయి. ఈ మూడు బాస్కెట్స్ కలిపి 150 రూపీస్ అలా ఉన్నాయి. బాస్కెట్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆరెంజ్ కలరు, ఇది కూడా చాలా బాగుంది. మంచి మంచి డిజైన్స్ తోటి చాలా మంచి క్వాలిటీ అండి. సో కాస్ట్ కూడా మనకి 150 రూపీస్ అలా పడుతున్నాయట. ఈ మూడు కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది బ్లూ కలరు. ఈ బాస్కెట్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటి మీద ఉన్న కాస్ట్కి మనకి సగం కాస్ట్కే వచ్చేస్తుందండి. బాస్కెట్స్ కూడా చాలా బాగా నచ్చాయి. అలాగే టిఫిన్ ప్లేట్స్, ఇవి ఒక్కొక్కటి 99 రూపీస్ పడుతుందండి. 99 రూపాయలట దీని కాస్ట్. కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వస్తువులన్నీ కూడా 39 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. కానీ చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ అండి. ఇక్కడ ఎప్పుడు స్టాక్ అప్పుడు అయిపోతూ ఉంటుందండి, మళ్ళీ తీసుకొచ్చి ఇలాగా సేల్ చేస్తుంటారట. కుల్ఫీ బౌల్స్ అండి ఇవి. ఇవి కూడా మనకి పింగాణి వస్తాయి. సో ఒక్కొక్కటి 21 రూపీస్ పడుతుందట. కానీ ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి నేను ఒక 4 పీసెస్ అయితే తీసుకున్నానండి. ఈ కప్స్ కూడా మీడియం సైజులో చాలా బాగున్నాయండి. చూడటానికి మట్టి కప్పుల్లా అనిపిస్తున్నాయి, కానీ అవి పింగాణివండి. ఇక్కడ తీస్తున్నాను కదా బాక్స్, ఈ బాక్స్లో అయితే కాఫీ కప్పులు ఉన్నాయండి. ఈ కప్పులు కూడా చాలా బాగున్నాయి. మనకి బయట అయితే చాలా కాస్ట్ ఉంటాయండి. ఇక్కడైతే జస్ట్ 250 రూపీస్ అలా ఉన్నాయి ఈ 6 కప్పులు. కానీ చాలా బాగున్నాయి. కప్పుల్లో చాలా కలర్స్ ఉన్నాయండి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కప్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ ఈ బాటిల్స్ కాస్ట్ వచ్చేసి 59 రూపీస్ పడుతుందండి. బాటిల్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. ఏవైనా హాఫ్ కేజీ క్వాంటిటీ అయితే పడతాయి ఈ బాటిల్స్లో. ఓన్లీ 59 రూపీస్. అలాగే కొంచెం మసాలా దినుసులు వేసుకునే చిన్న చిన్న బాటిల్స్ అండి. ఇవి కూడా 39 రూపీస్ పడుతుంది ఈ బాటిల్ వచ్చేసి. సో ఇందులో రెండు మోడల్స్ అనమాట. ఒకటి ఈ షేప్లో ఉంది, ఇంకొకటి రౌండ్ షేప్లో వచ్చింది. సో మసాలా దినుసులు కానీ ఏవైనా పోపు దినుసులు వేసుకోవటానికి చాలా బాగున్నాయి ఈ బాటిల్స్.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. పైన వచ్చేసి ప్లాస్టిక్ క్యాప్స్ వచ్చాయి. ఇంకా వస్తువుల కాస్ట్ వచ్చేసి 39 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అలాగే గాజు గ్లాసులు చూసారు కదా, ఇవి 39 రూపీస్ అలా పడుతుంది అన్నారు ఒక్కొక్క గ్లాసు. కానీ ఇవి కూడా చాలా బాగున్నాయండి, క్వాలిటీగా ఉన్నాయి. సో కూల్ డ్రింక్స్ కానీ అలాగే జ్యూసెస్ కానీ తాగడానికి ఈ గ్లాసులు అయితే చాలా బాగున్నాయి. వెజిటేబుల్స్ కట్ చేసుకునే పీటలండి, చెక్కతో చేశారు. ఇవి జస్ట్ 129 రూపీస్ అట. కానీ ఇవి కూడా చాలా బాగున్నాయి. 129 రూపీస్కి చాలా బాగుందండి. అలాగే చపాతీ పీట కూడా అంతే 129 రూపీసే. ఇవి కూడా చాలా బాగున్నాయి. సన్ ప్రొటెక్షన్ గ్లౌజెస్ అండి, ఇవి జస్ట్ 99 రూపీసే. మన స్కూటీ మీద డ్రైవింగ్ చేస్తూ వెళ్తున్నప్పుడు మన స్కిన్ అనేది ట్యాన్ అవ్వకుండా చేతులకి ఇలాగా తొడిగేసుకొని మనం డ్రైవింగ్ చేసుకున్నట్లయితే మన స్కిన్ అనేది ట్యాన్ అవ్వకుండా ఉంటుందండి చేతులకి. అలాగే కిచెన్ నాప్కిన్స్, మనం ఇంట్లో క్లీన్ చేసుకోవడానికి ఈ నాప్కిన్స్ కూడా జస్ట్ 50 రూపీస్ అలా చెప్పారు. చాలా బాగున్నాయి ఇవి కూడా. సో వీటిల్లో అయితే అన్ని కలర్స్ ఉన్నాయి. చిన్న చిన్న కళాయిలండి, తాలింపు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇవి జస్ట్ 150 రూపీస్ అట. కానీ ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి ఈ కళాయిలు. కానీ రేటు కూడా నాకు బాగా రీజనబుల్గా అనిపించాయి. అలాగే కళాయిలు అనమాట, ఒక పావు కేజీ క్వాంటిటీతోటి మనం ఫ్రై చేసుకోవడానికి ఈ కళాయిలు కూడా చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ప్యాన్లు చూడండి ఎంత బాగున్నాయో. ఈ కళాయి అయితే చాలా బాగుంది. సో ఇది కూడా చాలా తక్కువ కాస్ట్ అన్నట్టండి. సో వీటి మీద ఉన్న వాటి మీద ఆఫ్ రేట్కే వస్తాయట. అలాగే పిల్లలకి స్నాక్స్ వేయటానికి చిన్న చిన్న బాక్సులు అనమాట, ఇవి కూడా చాలా బాగున్నాయండి. పిల్లలకి స్నాక్స్ అవి పెట్టుకోవడానికి అయితే ఈ బాక్సులు అయితే చాలా బాగున్నాయండి. అసలు క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. నాకైతే ఈ బాక్సులు చాలా బాగా నచ్చాయి. ఈ బాక్సుల పైన కూడా చిన్న చిన్న స్పైడర్ మ్యాన్ బొమ్మలు అవి ఉన్నాయి. చాలా వెరైటీగా అనిపించింది, చాలా బాగా నచ్చాయి ఈ బాక్సులు కూడా. సో దీని మీద ఉన్న కాస్ట్ కూడా మనకు ఆఫ్ రేట్కే వస్తుంది. అలాగే ఎగ్స్ బీట్ చేసుకోవడానికి, అలాగే మజ్జిగ కానీ పెరుగు కానీ చిలకడానికి ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. హ్యాండిల్ని ఇలా ప్రెస్ చేస్తే చాలండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. అలాగే పిల్లలు ఆడుకునే బొమ్మలు అనమాట, చిన్న చిన్న బొమ్మలు 90 రూపీస్ అలా ఉంది ఒక్కొక్క ప్యాకెట్. చాలా బాగున్నాయండి. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి మరెన్నో వీడియోలు మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.